సంకీర్తన కళా సమితి తమ 98వ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 9వ తారీఖు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు నెల్లూరు టౌన్ హాల్ నందు జరపబోతున్నామని సంస్థ కార్యదర్శి చింతా ప్రసాద్ బాబు తెలిపారు. నేడు జరిగిన విలేకరుల సమావేశమందు మాట్లాడుతూ 19 సంవత్సరాల క్రితం ఏర్పడిన సంకీర్తన కళా సమితి 97 కార్యక్రమాలు జరిపిందన్నారు. సంకీర్తన కళా సమితి 98వ కార్యక్రమానికి ముఖ్య అతిథుల్లో ఒకరైన Chennai hospitals information centre managing director Shri Ramesh Babu మాట్లాడుతూ 19 సంవత్సరాల్లో 97 కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప అని, సంకీర్తన కళా సమితి అధ్యక్షులు శ్రీ కనకరాజు మరియు కార్యదర్శి శ్రీ ప్రసాద్ బాబు ఎంతో దీక్షతో నాణ్యతతో ప్రోగ్రామ్స్ చేస్తున్నారని అభినందించారు. 100వ ప్రోగ్రామ్స్ దిశగా సాగుతున్న సంకీర్తన కళా సమితికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాయసం రమేష్, సంస్థ కోశాధికారి శ్రీ పరంధాం పాల్గొన్నారు.
నా పేరు Ramesh, Chennai hospitals information centre, Magunta Nellore. Sankirthana Kala Samithi అనేటువంటి సంస్థ గత 19 సంవత్సరాలుగా అద్భుతమైన కార్యక్రమాల్ని చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా అతి త్వరలో 100వ కార్యక్రమాన్ని అద్భుతంగా చేయడానికి వారు చేసినటువంటి ఈ ప్రయత్నం చిన్న ప్రయత్నం ఇది. వారు ఏ కార్యక్రమం చేసినా ప్రత్యేకత ఒకటంటూ చూపిస్తారు. కార్యక్రమం కార్యక్రమానికి ఒక ప్రత్యేకత అంటూ ఉంటుంది. కానీ ఈరోజు ఉన్నటువంటి సొసైటీలో ఎథిక్స్ ఫాలో అవుతూ సిస్టమేటిక్గా కార్యక్రమాలు చేయడం అనేది చాలా కష్టం. అటువంటి కష్టతరమైనటువంటి కాలంలో కూడా వీళ్ళు ఎథికల్గా ఒక సిస్టమేటిక్గా ముఖ్యమైన వాళ్ళతో సహజీవనంలాగా వాళ్ళు గడుపుతూ సంతోషంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ అద్భుతమైన అనుభూతిని నెల్లూరు జిల్లా ప్రజలకు అందిస్తూ కళాకారుల్ని ఆదరిస్తూ అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ పోగలిగినటువంటి ఒక గుడ్విల్ సంకీర్తన కళా సమితికి మాత్రమే ఉంది ఉన్న సంస్థలన్నింటిలో కూడా అని నేను గర్వంగా చెప్పగలను. నేను చాలా సంస్థలతో అనుబంధం ఉంది, కానీ సంకీర్తన కళా సమితి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి ఆ సంకీర్తన కళా సమితి ఆ దేవుడి ఆశీస్సులతో ఇంకా ముందుకెళ్తూ 100వ కార్యక్రమం దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాన్ని నడిపిస్తూ ఒంటి కాలిపై నడిపిస్తున్నటువంటి ప్రసాద్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. కమిటీ ఎంత ముందున్నా కానీ తన పైన వాళ్ళని తన కింద వాళ్ళని కూడా ఓన్లీ తోడు పెట్టుకొని మొత్తం పనిని అతని భుజస్కంధాల మీద వేసుకుని నడిపించగల శక్తి దేవుడు ఆ ప్రసాద్ బాబు గారికి ఇచ్చారు. కాబట్టి వారి మంచి మనసే వారికి ఒక ఆయుధం. కాబట్టి వారి ఆహ్వానాన్ని ఎవ్వరూ తిరస్కరించరు. వారి ఆహ్వానాన్ని మన్నించి 99% ఏ కార్యక్రమానికైనా వారు పిలిచిన ప్రతి ఒక్కరూ, చిన్నలు పెద్దలు, అతిథులే కాదు ఆహ్వానితులు, మామూలుగా ఆడియన్స్ అయినా సరే సంకీర్తన కళా సమితి కార్యక్రమం అంటే ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ క్యాలెండర్ బ్లాక్ చేసుకొని మరీ తప్పకుండా అక్కడ అటెండ్ అయ్యి దిగ్విజయంగా చేస్తారు. వారి దగ్గర ఎవరు ఏం ఆశించరు, వారు ఎవరి దగ్గర ఏది ఆశించరు. ఇదొక్కటే వారి సక్సెస్ మంత్ర. కాబట్టి వారి 100వ కార్యక్రమానికి మా వంతు మేమంతా సహాయ సహకారాలు ఇంకా ఎక్కువ అందిస్తామని, వారు ఆ 100వ కార్యక్రమంతో అక్కడి నుంచి తొలి మెట్టు ఎక్కి రెండో మెట్టుకి ఇక ఎక్కబోతున్నారు. కాబట్టి ఇంకా దిగ్విజయంగా 1000 కార్యక్రమాలు అతి త్వరలో పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు ప్రసాద్ బాబు. సంకీర్తన కళా సమితి అనే కల్చరల్ ఆర్గనైజేషన్కి సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా సంస్థ ఇప్పటికి 19 సంవత్సరాలుగా కళారంగంలో ఉంటూ కళాకారులు, కళనే నమ్ముకుని జీవిస్తున్న కళాకారులకు ప్రోత్సాహాన్ని ఇస్తూ, వారికి పని కల్పిస్తూ, వర్ధమాన కళాకారులకు వేదికను అందిస్తూ, సంఘంలో పేరొందినటువంటి సంఘ సేవకుల్ని, సేవా తత్పరుల్ని గౌరవిస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో 98వ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 9వ తారీఖున నెల్లూరు టౌన్ హాల్లో చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఆ క్రమంలో భాగంగా మా ఈ 97 కార్యక్రమాలకి సహాయాన్ని అందిస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మమ్మల్ని కార్యక్రమం చేయటానికి మా ముందుండి నడిపిస్తున్నటువంటి కొందరు దాతల్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేము ఆహ్వానించడానికి ఈరోజు ఇక్కడికి మమ్మల్ని ఎంతకాలం నడిపించినటువంటి Chennai hospitals information centre managing director Shri Ramesh Babu గారిని కలవటానికి వచ్చాం. మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఆయన్ని ఆహ్వానించేందుకు మాకు అవకాశం కల్పించినటువంటి రమేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా కార్యక్రమంలో ముఖ్య అతిథుల్లో ఒకరిగా వారిని కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.